నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, బెజవాడ తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ రాజధాని ఇప్పుడు హాట్ పాలిటిక్స్కి అడ్డగా మారింది. తాజాగా విజయవాడ లోక్సభ ఎన్నికలు అటు అధికార ఇటు విపక్ష కూటమిలో చర్చనీయాంశంగా మారాయి. ఇద్దరు అన్నదమ్ములు దశాబ్దాల ఇంటి పోరు ఇప్పుడు పొలిటికల్ వార్గా మారింది. కేశినేని నాని, కేశినేని చిన్ని విజయమో వీర స్వర్గమో అన్న రీతిలో పోరాటం చేస్తున్నారు. ఇద్దరూ ఒకప్పుడు ఒకే పార్టీలో ఉండేవారు. ఇద్దరిలో ఎవరు సత్తా ఏంటనేది జనం మధ్యనే తేల్చుకుంటామంటూ ఎన్నికల యుద్ధానికి కాలు దూవుతున్నారు. ఇప్పటికే ఇద్దరు అభ్యర్థుల అభ్యర్థత్వాలను ఖరారు చేశాయి ఆయా పార్టీలు. బెజవాడ సిట్టింగ్ ఎంపీ కేశినేని నాని సొంత సోదరుడు కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని, ఈ ఇద్దరు అన్నదమ్ముల సమరంతో వైసీపీ వర్సెస్ TDP కూటమి పోటీ కాస్త నాని వర్సెస్ చిన్ని అన్నట్టుగా మారిందనే చెప్పాలి. హేమాహేమీలు ఎందరో ప్రాతినిధ్యం వహించిన బెజవాడ పార్లమెంట్లో ఈసారి బ్రదర్స్ మధ్య పోటీ హాట్ టాపిక్గా మారింది. అధికార వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సిట్టింగ్ ఎంపీ కేశినేని నాని కొద్ది రోజుల క్రితమే TDP కి రాజీనామా చేసి వైసీపీ గూటికి చేరారు. పార్టీలో చేరిన 24 గంటల్లోనే ఆయనకు టికెట్ ఖరారు చేసింది అధికార పార్టీ. వైసీపీలో చేరిన దగ్గర నుంచి నాని TDP పైన విమర్శలు చేస్తున్నారు. తనపై పోటీ చేసి గెలవాలని TDP అధినేత చంద్రబాబుకే సవాల్ విసురుతున్నారు. గత 2 ఎన్నికల్లో TDP అభ్యర్థిగా గెలిచిన నాని ఈసారి వైసీపీ తరఫున పోటీ చేసి హ్యాట్రిక్ సాధించాలని తహతహలాడుతున్నాడు. స్వతహాగా వ్యాపారవేత్త అయిన కేశినేని నాని 2009లో ప్రజారాజ్యం పార్టీ నుంచి రాజకీయాల్లో ప్రవేశించారు. 2014లో TDP తరఫున ఎంపీగా పోటీ చేసి సంచలన విజయం సాధించారు. ఆ 5 ఏళ్లు తన పనితీరుతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నాని 2019లో ఫ్యాన్ హవాను తట్టుకుని మంచి విజయం సొంతం చేసుకున్నారు. పార్లమెంట్ పరిధిలో ఒక్క సీట్లో మాత్రమే TDP గెలిచినా ఎంపీగా నాని గెలిచారు. వరుసగా 2 సార్లు గెలిచిన నాని చాలా కాలం పాటు TDP నేతలతో సఖ్యతగా లేరు. తనను కాదని కేశినేని చిన్నిని ప్రోత్సహిస్తున్నారని TDP పైన తిరుగుబాటు చేశారు ఎంపీ నాని. రెండోసారి గెలిచిన తర్వాత ఎంపీ నానికి TDP స్థానిక నేతలకు మధ్య పెద్ద గ్యాపే వచ్చింది. అది పెద్దదై తిరువూరు బహిరంగ సభకు రావద్దంటూ సిట్టింగ్ ఎంపీకి కబురు పంపే వరకు వెళ్ళింది. ఎంపీగా గెలిచిన తనను కాదని అధిష్టానం ఇతరుల మాట వింటుందని అసంతృప్తికి లోనైన నాని TDP తో తెగదెంపులు చేసుకున్నారు. ఆ వెంటనే సీఎం జగన్ను కలిసి వైసీపీలో చేరారు. ఎంపీ టికెట్ తెచ్చుకున్నారు. కేశినేని నానికి ఎంత క్యాడర్ ఉందని చెప్పినా నాని అసలు స్వరూపం ఇప్పుడిప్పుడే బయటపడుతుందంటున్నారు. వైసీపీలోకి వెళ్లిన ఆయనతో వెళ్లిన వారు చాలా తక్కువే. అసలు ఆయనను నమ్ముకుని ఆయన వెంట నడిచిన వారు చాలా తక్కువ అంటున్నారు. TDP లో ఉన్నప్పుడు ఆయనకు ఎంత మెజార్టీ వచ్చిందో గుర్తు లేనట్టుందని అంటున్నారు.
తాను ఈసారి 3 లక్షలకు పైగా మెజారిటీతో గెలుస్తానని అతి విశ్వాసంతో మాట్లాడుతున్నారని TDP కీలక నేతలు మండిపడుతున్నారు. అసలు వైసీపీ అభ్యర్థిగా నానికి వచ్చేవి 3 లక్షల ఓట్లే అని వాళ్ళు ఎద్దేవా చేస్తున్నారు. 2014, 2019లో కేశినేని నాని 2 సార్లు TDP తరపున విజయవాడ ఎంపీ అయ్యారు. 2019 ఎన్నికల్లో కేశినేని నానికి 5,75,498 ఓట్లు రాగా ఓడిపోయిన వైకాపా అభ్యర్థి పోట్లూరి వరప్రసాద్కి 5,66,772 ఓట్లు వచ్చాయి. నానికి 45.04% ఓట్లు రాగా వరప్రసాద్కి 44.36% ఓట్లు పోలయ్యాయి. విజయవాడలో ఈసారి TDP కి జనసేన ఓట్లు ప్లస్ అవుతాయి. 2019లో జనసేన అభ్యర్థి ముత్తంశెట్టి ప్రసాద్ బాబుకి 81,650 ఓట్లు వచ్చాయి. జనసేనకు 6.39% ఓట్లు వచ్చాయి. 2019 ఎన్నికల్లో కేశినేని నాని 15,000 ఓట్ల తేడాతో వైసీపీకి చెందిన వరప్రసాద్ని ఓడించారు. కేశినేని నాని ఇప్పుడు వైసీపీలో జూనియర్ స్థాయి. తనకంటే సగం వయసున్న నేతల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి నానికి ఏర్పడింది. సిట్టింగ్ ఎంపీకి దక్కాల్సిన గౌరవం కూడా వైసీపీలో నానికి దక్కడం లేదు. కేశినేని నాని విజయ పరంపరకు బ్రేక్ వేస్తానని TDP అభ్యర్థి కేశినేని చిన్ని ధీమా వ్యక్తం చేస్తున్నారు. లోకేష్ యువగళం పాదయాత్ర సక్సెస్ చేయడంలో 100కి 100% సక్సెస్ అయ్యారు చిన్ని. పార్టీలో తిరుగులేని లీడర్గా ఎదిగారు. విజయవాడలో కేశినేని నానిని ఓడించి చంద్రబాబుకు కానుక ఇస్తానని చెప్తున్నారు చిన్ని. ఈ ఇద్దరు అన్నదమ్ముల సవాళ్లతో విజయవాడ రాజకీయం రసవత్తరంగా మారింది. గత ఎన్నికల్లో పార్లమెంట్ పరిధిలో 6 నియోజకవర్గాలు గెలుచుకున్న వైసీపీ ఈసారి లోక్సభ సీట్ను తన ఖాతాలో వేసుకునేలా పావులు కదుపుతుంది. అయితే లోక్సభతో పాటు 7 అసెంబ్లీ సీట్లు గెలుస్తామని TDP నేతలు అంటున్నారు. విజయవాడలో ఇప్పటి వరకు 17 సార్లు ఎన్నికలు జరిగాయి. 11 సార్లు Congress, TDP 5 సార్లు, ఇండిపెండెంట్ ఒకసారి గెలిచారు. 2 సార్లు ఓడిపోయిన వైసీపీ ఈసారి ఎలాగైనా విజయవాడలో బోనీ కొట్టాలని భావిస్తుంది. విజయవాడలో Congress, కమ్యూనిస్టుల ఓట్లు కూడా కీలకం. వైసీపీ ఒకవైపు, TDP, జనసేన, బీజేపీ కూటమి మరోవైపు తలపడుతున్నాయి. ఈ ఎన్నికల్లో Congress, కమ్యూనిస్టులు కూడా పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు Congress తో పాటు కమ్యూనిస్టులు కూడా ఈ లోక్సభ పరిధిలో గణనీయంగా ప్రభావం చూపారు. ఇప్పుడు వారు చీల్చే ఓట్లు కూడా ప్రధాన పార్టీల తలరాతలను మారుస్తాయంటున్నారు. కులాల వారీగా చూస్తే ఎస్సీ, మాదిగ, మాల, కాపు, కమ్మ, ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. రాజకీయంగా అన్ని పార్టీలు కమ్మలకు సీట్లు ఇస్తూ ఉంటాయి. లోక్సభ ఎన్నికల్లో బెజవాడ ఓటర్లు ఈ బ్రదర్స్లో ఎవరికి ఓటేసి గెలిపిస్తారో ఉత్కంఠ రేపుతోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.